Palnadu జిల్లాకు సంబంధించి మనకు 16 మార్చిన ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత సీజర్స్ డిఫరెంట్ మెటీరియల్ చూస్తే క్యాష్ 39,92,000, అలాగే లిక్కర్ వాల్యూలో చూస్తే 32,82,000, ఫ్రీ బీస్ అంటే కొన్ని ఐటమ్స్ కానీ శారీస్ కానీ ఇటువంటివన్నీ పట్టుకున్నవి, వాటర్ బాటిల్స్ ఇటువంటివన్నీ కలిపి ఒక 52,65,000 రూపాయలు, అదర్ ఐటమ్స్ అన్ని కలిపి 8,90,000, సుమారు 1,34,30,000 రూపాయల వర్త్ ఆఫ్ ఐటమ్స్ అన్ని కూడా ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా సీజ్ చేయడం జరిగింది. అందులో జెన్యున్గా ఉన్నవి అంటే ఏవైతే క్యాష్ కానీ ఏవైతే మెటీరియల్ కానీ ఏవైతే జెన్యున్గా ఇన్వాయిసెస్ ఉండి వోచర్స్ ఉండి వేబిల్ సబ్మిట్ చేసి పక్కా అకౌంటింగ్ ఉంటుందో వాటికి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ, దీనికి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కేఆర్ఆర్సి కుముదిని గారని, కుముదిని సింగ్ ఆవిడని దీని కమిటీ కన్వీనర్గా పెట్టడం జరిగింది. అలాగే ఎక్స్పెండిచర్ అబ్జర్వర్, అలాగే డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్, వీళ్ళ ముగ్గురిని కూడా డిస్ట్రిక్ట్ కమిటీ వేసి వారి ద్వారా పూర్తిగా ఎంక్వైరీ చేసి జెన్యున్ అయినవన్నీ కూడా విత్ ఇన్ 24 అవర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి నిన్న ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఒక ఆదేశాలు వచ్చినవి ఏంటంటే సామాన్య ప్రజానీకాన్ని, ప్రజల్ని, అలాగే టూరిస్టులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఏదైనా అర్జెంట్ ఇతరత్ర అవసరాల కోసం వెళ్ళిన వాళ్ళ దగ్గర మాత్రం అది తక్షణం ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ కానీ క్విక్గా దాన్ని ఎంక్వైరీ చేసి వాటిని డిస్పోజ్ చేసి వాటికి ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడమని చెప్పి మనకు ఆదేశాలు ఇచ్చారు. అది కూడా మనం ఎంసీసీ టీమ్స్కి, ఫ్లయింగ్ స్క్వాడ్స్కి, పోలీసులకి అందరూ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు 5 to 6 కూడా సివిల్ పోలీసు ఒక మీటింగ్ కూడా వీసీ ద్వారా ఇది కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది అనమాట. అలాగే చెక్ పోస్టులు అన్నీ కూడా 9 ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు అన్నీ కూడా సీసీ కెమెరాస్ తోటి వెల్ ఎక్విప్డ్ అయి ఉన్నాయి. ఆ ఫీడింగ్ కూడా ఆర్ఓస్కి, కలెక్టరేట్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి అన్నిటి కూడా రావడం జరుగుతుంది. సో అక్కడ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో సుమారు 5 డిపార్ట్మెంట్ల ఆఫీసర్స్ అందరూ కూడా police, revenue, forest, excise and tax departments, goods and services tax, ఇలా ఈ డిపార్ట్మెంట్స్ అన్ని కలిపి స్థాయిలో స్ట్రెంగ్తన్ చేశాము. ఫ్లయింగ్ స్క్వాడ్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్ సంబంధించి వాళ్ళకున్న ప్రధానమైన విధి ఏంటంటే ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ భాగంలో సి విజిల్, సిటిజన్ విజిలెన్స్ ఏదైతే యాప్ ఉందో ఇప్పటికే మన దగ్గర ప్రజల్లో కానీ యువతలో కానీ మంచి అవగాహన అన్నది కలిగింది. సో సి విజిల్ ద్వారా సుమారు 750 సి విజిల్ కంప్లైంట్స్ వస్తే అందులో మనం 95% ఎఫిషియన్సీ, అంటే అన్ని రిజర్వ్ చేసాము, బట్ 95% ఎఫిషియన్సీ అంటే 100 మినిట్స్లో సాల్వ్ చేసిన వాటికి చూస్తే అవి 95% మనం చేయటం జరిగింది అన్నమాట. సో సి విజిల్ టీం కూడా అలర్ట్గా ఉండి వెంటనే డిఈఓ దగ్గర నుంచి వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్కి దాన్ని ఎస్కలేట్ చేయటం, ఫ్లయింగ్ స్క్వాడ్ నుంచి ఆర్ఓకి ఎస్కలేట్ చేసి దాన్ని మనము ఆ 100 మినిట్స్లో క్లోజ్ చేయటం అనేది చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది పల్నాడు జిల్లాలో. దానికి సంబంధించిన టీమ్స్ కూడా మీరు కిందన డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లోనే మీరు కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా చూసి ఉంటారు, అక్కడ ఎఫెక్టివ్గా జరుగుతుంది. సో వీటితో పాటు పార్టీస్ కానీ అలాగే వీళ్ళకందరికీ కూడా డిఫరెంట్ పర్మిషన్స్, 25 రకాల పర్మిషన్స్ ఉంటాయి. ఈ పర్మిషన్ సంబంధించి ఉన్న సౌలభ్యం సువిధ, ఈ సువిధలో వాళ్ళు అప్లై చేసుకున్నా అలాగే మాన్యువల్గా వాళ్ళు అప్లై చేసుకున్నా సరే వాటికి డిఫరెంట్ పర్మిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది హౌస్ టు హౌస్ క్యాన్వాస్ దగ్గర నుంచి వాళ్ళు వీడియో వ్యాన్ కావచ్చు, అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, పాంప్లెట్స్ కావచ్చు, అలాగే పర్మిషన్స్ మీటింగ్స్ కానీ, కాన్వాయ్స్ కానీ, హెలిప్యాడ్స్ కానీ, ఇటువంటి different kinds of permissions are there. ఇవన్నీ 25 ఉంటాయి. వీటిని వాళ్ళు సువిధలోనే అప్లై చేసుకోవచ్చు, ఫిజికల్గానే అప్లై చేసుకోవచ్చు ఆర్ఓ దగ్గరికి వచ్చి ఆర్ కలెక్టరేట్లో. సో వెంటనే దాన్ని ప్రాసెస్ చేసి మనం చేయటం జరుగుతుంది. ఇంతవరకు పల్నాడు జిల్లాలో 730 పర్మిషన్స్ 7 నియోజకవర్గాలలో కలిపి అన్ని రకాల పార్టీల దగ్గర నుంచి రావటం జరిగింది. అవన్నీ కూడా ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా తక్షణం అలర్ట్ అయ్యి అక్కడ ఆర్ఓస్ని చెప్పి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అంటే వెహికల్ పర్మిషన్ అయితే అక్కడ పోలీసు, ట్రాన్స్పోర్ట్ చూడాలి, లౌడ్ స్పీకర్ పర్మిషన్ చూసుకోవాలి. సో ఇటువంటివి కొన్ని, అలాగే కొన్ని చోట్ల ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ చూడాలి. సో ఇలా 4-5 డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకొని అవి కూడా 48 గంటల్లో పర్మిషన్ ఇవ్వాలి. వాటి కూడా ఇచ్చే విధంగా మనం పూర్తి స్థాయిలోనూ ఈ 730 వాటికి కూడా పర్మిషన్స్ అన్నది ఇవ్వటం జరిగిందనమాట. సో ఈ విధంగా మనము ఎంసీసీ ఇంప్లిమెంటేషన్లో మన పూర్తి స్థాయిలోనూ చేయటం జరిగింది. అలాగే డీఫేస్మెంట్, అలాగే ఎక్కడెక్కడైతే ఫొటోస్ ఉన్నాయో వాటిని కవర్ చేయటం కానీ అవన్నీ కూడా పూర్తిగా చేశాము. కానీ అక్కడక్కడ పత్రికల్లో కూడా కొన్ని కొన్ని రావటం జరిగింది. దానికి కారణం ఏంటంటే కొన్ని చోట్ల ఆఫీస్ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఎక్కడైనా శిలాఫలకాల మీద ఫోటో ఉన్న చోట ఒక్కొక్కసారి మన ఎంసీసీ వచ్చిన వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో కొంతమంది పేపర్స్ తోటి అంటించటం, ఆ పేపర్ అన్నది కొంచెం లూజ్ అయ్యి ఒక్కసారిగా మళ్ళీ అది ఇలాగ బయటికి రావటం అన్నది నాకు కూడా చాలా సందర్భాల్లో టూర్ చేసినప్పుడు కనబడింది. వెంటనే మళ్ళీ మనం ఎంపీడీఓస్కి, మున్సిపల్ కమిషనర్స్కి చెప్పి వాటిని మళ్ళీ పర్ఫెక్ట్గా అంటించమని చెప్పడం జరిగింది. సో ఇటువంటివి ఒకటి రెండు తప్ప మ్యాక్సిమం మనము ఎంసీసీ ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటి ప్రకారం పూర్తి స్థాయిలో మనము డీఫేస్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఎంసీసీ ప్రకారం కేసెస్ కూడా మనం ఎక్కడ అవసరమో అక్కడ 188 ఐపీస్ కావచ్చు, ఎక్కడైనా రాంగ్గా మాట్లాడినా, ఒక రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినా, ఏదైనా పబ్లిక్ న్యూసెన్స్ కల్పించినా అక్కడ కూడా ఆ కన్సర్న్డ్ ఐపీసీ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. సో దయచేసి అందరూ కూడా గమనించి ఎక్కడా కూడా ఎంసీసీ నిబంధనలు వైలేట్ అవ్వకుండా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ముఖ్యంగా పార్టీ తరపున ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వారికి, ప్రతినిధులకి అందరికీ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. వీటితో పాటు ఇప్పుడు మనకి రేపు ఏప్రిల్ 5 ఉంటుంది.
బాబు జగజీవన్ రావు గారి జయంతి, తర్వాత 14 అంబేద్కర్ జయంతి, ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం నుంచి అధికారికంగా వచ్చిన గైడ్ లైన్స్ కాబట్టి ఇవి అధికారికంగా చేస్తారు. బట్ ఇందులో కూడా ఎక్కడ పెద్దగా నినాదాలు లేకుండా, ఎక్కడ పార్టీకి సంబంధించిన రంగులు కానీ జెండాలు కానీ అటువంటివి లేకుండా ఎవరి స్థాయిలో వాళ్ళు ఒక ప్రాపర్ టైం ఫాలో అయ్యి ఆ టైం ప్రకారం అక్కడ ఉన్న విగ్రహాలకి కానీ వాటికి కానీ పూలమాలలు వేయొచ్చు. ఆ టైం ప్రకారం అక్కడ ఉన్న విగ్రహాలకి కానీ వాటికి కానీ పూలమాలలు వేయొచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నేషనల్ లీడర్స్ కాబట్టి ఇందులో ఎక్కడ ఒక పార్టీ కానీ రాజకీయం అన్నది కానీ దీనికి ఆపాదించరు కాబట్టి అది కూడా మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన డైరెక్షన్స్ మేరకు ఈ జయంతులన్నీ కూడా చేయొచ్చు. మేము కూడా కలెక్టరేట్లో ఇక్కడ బాబు జగజీవన్ రావు గారి జయంతి నా కలెక్టరేట్ స్టాఫ్ సమక్షంలోనే చేయటం జరుగుతుంది, అధికారికంగా మనకు ఆదేశాలు వచ్చాయి కాబట్టి. సో ఈ విధంగా ప్రతి విషయంలోనూ కూడా ఒక సచివాలయ స్థాయి నుంచి కలెక్టరేట్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎన్నికల పనుల్లో నిమగ్నమై అన్ని కూడా పూర్తిగా చేస్తున్నారు. అలాగే మనకి ఇప్పుడు ఎన్రోల్మెంట్కి సంబంధించి ఎపిక్ కార్డ్స్ కానీ ఈ రోల్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకా డిలీషన్స్ అలాగే కరెక్షన్స్ అన్నది పూర్తిగా ఆపివేయబడింది. అది కూడా మీకు ప్రెస్ ద్వారా మనం చెప్పడం జరిగింది. ఏప్రిల్ 1వ తారీఖుకి అది కట్ ఆఫ్ డేట్ కాబట్టి ఆ డేట్కి రిఫరెన్స్ డేట్గా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ఫామ్ 6 పెట్టి కొత్తగా ఎన్రోల్ చేసుకోవచ్చు. అయితే ఎప్పటి వరకు చేసుకోవచ్చు? 14 ఏప్రిల్ వరకు చేసుకోవచ్చు. అంటే 14వ తారీఖు అన్నది ఒక లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్. దానిని ప్రాసెసింగ్ మాత్రం మనకి 10 డేస్ వరకు జరుగుతుంది. ఎందుకంటే 25th మధ్యాహ్నం 3 o'clockకి మనం దాన్ని ఫ్రీ చేయటం జరుగుతుంది. ఎందుకంటే that is last day of making nominations. 3 o'clockకి మనం దాన్ని ఫ్రీ చేయటం జరుగుతుంది. ఎందుకంటే that is last day of making nominations కాబట్టి 25th April ఆ రోజు 3 గంటలకు మనం ఫ్రీ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఇంటిగ్రేటెడ్ రోల్ అన్నది మనం ప్రింట్ చేయటం జరుగుతుంది. అందువల్ల ఈ ప్రాసెసింగ్ అన్నది నోటీస్ పీరియడ్ 7 రోజులు ఉంటుంది, దాని ప్రింటింగ్ 3 డేస్ ఉంటుంది. కాబట్టి మనం 10 రోజులు వెనక్కి తీసుకుని 14వ తారీఖున లాస్ట్ డేట్గా ఈ ఫామ్ 6లు కానీ ఫామ్ 8లో 3 షిఫ్టింగ్కి కరెక్షన్స్ కాదు, ఎవరైనా ఇప్పుడు ఉద్యోగరీత్యా కానీ లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల షిఫ్ట్ అయ్యి దానికి ప్రాపర్ ఎవిడెన్స్ కానీ ఉంటే ఆ షిఫ్టింగ్ కూడా ఏప్రిల్ 14వ తారీఖు వరకు పెట్టుకోవచ్చు. అలాగే ఏప్రిల్ 1వ తారీఖున 18 నిండు వాళ్ళు కూడా ఏప్రిల్ 14వ తారీఖు వరకు పెట్టవచ్చు. ఇది మీడియా ద్వారా ఎవరైతే దాని కన్సర్న్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా చేసి ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఓటు పొందడానికి అర్హత ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఫామ్ 6 ద్వారా అప్లై చేసుకుని మీడియా ద్వారా నేను అందరికీ కూడా కోరుతున్నాను. ఇది అందరూ కూడా గమనించాలి. సో ఈ విధంగా మా పూర్తిగా ఎన్నికలకి సన్నద్ధమై ఉన్నాము. ఈ రోజు ఫస్ట్ ర్యాండమైజేషన్ జరిగింది. ఫస్ట్ ర్యాండమైజేషన్ అంటే టోటల్గా ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ ఉన్న టోటల్ దాంట్లో ఎవరెవరు పోలింగ్కి అందుబాటులో వస్తారు అన్నది ర్యాండమైజేషన్లో కంప్యూటర్ సెలెక్ట్ చేస్తుంది. దానికి ఎన్ఐసి సాఫ్ట్వేర్ ఉంది. ఆ ర్యాండమైజేషన్ కూడా జరిగిందనమాట. ఇంకా అసెంబ్లీకి అంటే ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఎవరు పోలింగ్ పర్సన్ అన్నది సెకండ్ ర్యాండమైజేషన్ ఉంటుంది. ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఆ పార్లమెంట్లో ఉన్న ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ పోలింగ్ స్టేషన్కి ఎవరు వెళ్తారు అన్నది థర్డ్ ర్యాండమైజేషన్. ఆ రెండు తర్వాత జరుగుతుంది. ఆ రెండు అబ్జర్వర్ సమక్షంలో జరుగుతుంది. ఇది ఇప్పుడు ఫస్ట్ ర్యాండమైజేషన్ మాత్రం కలెక్టర్ గారి సమక్షంలోనే మొత్తం మనం ఆన్లైన్లో అప్లోడ్ చేసిన స్టాఫ్లో ఎవరెవరు ఏపీ పిఓస్గా ఉంటారు, ఎవరెవరు ఏపీఓస్గా ఎంటైర్ జిల్లాకు ఉంటారు అన్నది మనం ర్యాండమైజేషన్ కూడా జరిగిందనమాట. ఇవి ఎప్పటికప్పుడు పొలిటికల్ పార్టీ మీటింగ్ పెడుతున్నాము. ఎలక్షన్ కమిషన్ కూడా మాకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే డిస్క్లోజ్, డిస్క్లోజ్, డిస్క్లోజ్. ఏం జరుగుతున్నా సరే అది పొలిటికల్ పార్టీస్ కానీ మీడియాకి కానీ డిస్క్లోజ్ చేసి అత్యంత పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీ తోటి ఉండమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. సో అందుకోసమే మేము కూడా మీడియాని అట్లీస్ట్ ఒక 3-4 డేస్కి ఒకసారి మిమ్మల్ని మేము మీతో కూడా సంప్రదింపులు చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, అలాగే ఇంకేమైనా సలహాలు కానీ ఎక్కడైనా అబ్జర్వేషన్స్ కానీ ఉంటే అవి కూడా మీ దగ్గర నుంచి తీసుకొని దానిని మనము మండల స్థాయిలో కానీ డివిజన్ స్థాయి అధికారుల ద్వారా అవి కూడా రెక్టిఫై చేయడానికి మేము పూర్తి స్థాయిలోనూ చర్యలు తీసుకుంటాము. సో ఇవి ఈ గత వారంలో జరిగిన ఇంపార్టెంట్ చేంజెస్.